శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో మిథున రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే mithuna rasi జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో mithuna rasi వారికి సూర్య భగవానుడు అష్టమ భాగ్యస్థానాలలో సంచరిస్తున్నాడు. ఇది ప్రతికూలమైనటువంటి సంచారం. ఇక అంగారకుడు జన్మస్థానంలో ఉన్నాడు. అంగారకుడి యొక్క సంచారం కూడాను ప్రతికూలంగా ఉంది. బుధుడు అష్టమ భాగ్యస్థానాల్లో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. తర్వాత గురువు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, శుక్రుడు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు చతుర్థ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా mithuna rasi వారికి ఫిబ్రవరి మాసంలో దాదాపు అన్ని గ్రహాలు కూడాను ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఒక బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అంటే వ్యాపారస్తులకు చేతిలో ఉన్నటువంటి వ్యాపారం మటుకు కొనసాగుతుంది, క్రయ విక్రయాలలో ఇబ్బందులు ఉండవు. అయినప్పటికీ మిగతా అన్ని గ్రహాలు, ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ప్రతి విషయం లోపల కూడాను మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడము చాలా అవసరము. ప్రారంభించినటువంటి పనులు, ముఖ్యంగా పనుల పైన ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపిస్తుంది. మనం ప్రారంభించేటువంటి పనులు ఎలా ఉంటాయి, పూర్తి అవుతాయా, మధ్యలో ఆగిపోతాయా, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయా, ప్రతి వారికి కూడాను వ్యవసాయదారులకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, మిగతా ఏవైనా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ప్రతి మనిషికి కూడాను ప్రారంభించినటువంటి పని, చేసేటువంటి పని సక్సెస్ అవుతుందా కాదా అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కనుక ఈ విషయము ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో మనం ఆలోచించినట్టయితే ప్రారంభించినటువంటి పనులు నిర్ణీత సమయంలో పూర్తి కాకపోవడము అనేటువంటిది కనబడుతుంది. తద్వారా ఆర్థిక భారము పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ పని విషయం లోపల మనము పూర్వాపరాలను బాగా ఆలోచించి ఆ పని యొక్క విషయము మనకు పూర్తిగా అవగాహనకు వచ్చిన తర్వాతనే ప్రారంభించడం మంచిది ఒకటి. రెండవది, ఆ పని లోపల మనము టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పని ప్రారంభించడము చాలా మంచిది. మనస్సు నిలిపి పనులు చేయడం అనేటువంటిది చాలా అవసరము. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో పని భారం పెరుగుతుంది. తోటి వారిపై అధికారులతో మనస్పర్ధలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈ మాసం లోపల. ఇటు తోటి వారితో మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది, అధికారులతో మనస్పర్ధలు, అధికారుల విమర్శలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కనుక మీ పనిని గుర్తించకపోవడం మూలకంగా ఇవన్నీ కూడాను తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ పని లోపల మీరు పూర్తిగా నిమగ్నమై చేయడం అనేటువంటిది ఈ మాసంలో చాలా అవసరము. సమాజంలో తనకు ఉన్నటువంటి స్థితికి భిన్నంగా ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మనము ఒక మంచి స్థితి లోపల ఉంటాం, కానీ ఈ గ్రహస్థితి యొక్క ప్రతికూల వాతావరణం మూలకంగా మనము తగ్గి వ్యవహరించడం అనేటువంటిది ఇక్కడ ఈ మాసంలో బాగా కనబడుతుంది. ఇక దీర్ఘ ప్రయాణాల మూలకంగా అనారోగ్యము, తద్వారా కొన్ని సమస్యలు తలెత్తేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. కనుక ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఆరోగ్యంపై బాగా శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకోవడము చాలా చాలా ముఖ్యం ఈ మాసం లోపల.
అంటే రాబడి పైన మనం మనస్సు నిలపకుండా ఖర్చులు పెట్టినట్టయితే రుణ బాధకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అప్పుల ఊబిలోకి మనం వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బేరీజు వేసుకోవాలి. మనకు ఆదాయం ఎలా వస్తుంది, దానికి అనుగుణంగా ఖర్చు మనం పెట్టుకున్నట్టయితే కొంతలో కొంతైనా కూడాను మనము ఆ బాధను, ఆ రుణ భారాన్ని తగ్గించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. గ్రహస్థితి బాగా లేనప్పుడు కొన్ని రకాలుగా ఫోర్స్డ్గా ఖర్చులు మనకు ముందుకు వస్తుంటాయి. దాన్ని మనము ఆపలేము. అయినప్పటికీ మనము వ్యక్తిగతంగా మనం ఏం చేయాలి, ముందు వెనక ఆలోచించి ఖర్చు పెట్టుకున్నట్టయితే కనీసము ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనం ఆపడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే అనవసరమైనటువంటి ఖర్చులతో ఇబ్బందులు, భార్య పిల్లలతో సంతృప్తిగానే ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంటి లోపల. అంటే ప్రతి విషయం గురించి కూడాను చర్చించకుండా, అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకుండా, భార్య పిల్లలతో ఏ విషయమే మనం చర్చించాలనో ముందుగానే మీరు ఆలోచించుకొని వాటి గురించి మట్టుకే మీరు చర్చించండి. అనవసరమైనటువంటి విషయాలు అన్ని విషయాలు పిల్లలకు, భార్యకు, కుటుంబ పెద్దలకు మీరు ఎక్స్ప్రెస్ చేసినట్టయితే అది మీకు ఇండైరెక్ట్గా అనర్థాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఈ మాసంలో కనబడుతున్నాయి. కనుక కొంత జాగ్రత్త వహించండి. పిల్లల చదువుకై ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ మాసం లోపల. ఇక చదువు పూర్తయి ఉద్యోగ వేటల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ మాసంలో తాత్కాలికంగా కొంత ఊరట లభిస్తుంది. కొంత చిన్నపాటి ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ పర్మనెంట్ ఉద్యోగం కొరకు ఇంకా మీరు శ్రమించి కాంపిటేటివ్ తరహా లోపల మీరు అన్నింటి ఇంటర్వ్యూలకు ప్రిపేర్ కావడం అనేది ఈ మాసంలో మీకు అవసరము. ఇకపోతే పూర్వము తీసుకున్నటువంటి అప్పుల వారితో మీకు ఈ మాసంలో కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఫైనాన్స్ విషయం లోపల ఈ మాసంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మనము మనది మనము ఓవర్గా ఊహించుకోవడం మూలకంగా లేదా నలుగురి కొరకు ఏదో చేయడం మూలకంగా మనము అప్పులలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆదాయ మార్గాలను అన్వేషించడం ఈ మాసంలో మీకు చాలా అవసరము. ఖర్చులు తగ్గించుకోండి. న్యాయపరమైన సమస్యలకు కొన్ని పరిష్కారాలు ఈ మాసంలో లభించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగానే ఉంటాయి. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి, కొంత రాజకీయపరమైనటువంటి వృత్తి లోపల ఉన్నటువంటి వారికి కూడాను ఈ మాసం మీకు అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలలో మీరు ధైర్యంతో ఉన్నట్టయితే కొన్ని సమస్యలను అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే మిథున రాశి వారికి ప్రతికూలతనే ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అడుగులు వేయాలి వేయడం అనేటువంటిది చాలా అవసరం ఈ మాసంలో. ఇకపోతే ముఖ్యమైనటువంటి గ్రహాలు గురు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో సంచరించడం మూలకంగా ప్రతికూలమైనటువంటి వాతావరణమే ఉంటుంది, అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి. అయితే ఒక్క విషయం మనకి ఇక్కడ ద్వాదశ స్థానంలో సంచరించడం మూలకంగా ఏమి కలుగుతుందయ్యా అనంటే శుభమూలకంగా ఖర్చులు పెట్టించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అంటే శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లల పెళ్లిళ్ళ విషయం లోపల నిశ్చితార్థం కావడము, లేదా పిల్లల యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు విదేశీ ప్రయాణాల కొరకై మనం అప్పులు చేయడము, ఇలాంటివి కొన్ని సంతృప్తికరమైనటువంటివి కార్యక్రమాలు చేయడం మూలకంగా మీరు ఖర్చులు పెట్టేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కనుక ఈ గురు భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రతినిత్యం కూడాను దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణాన్ని పఠించండి. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పారాయణం చేసుకోండి. ఇక శనీశ్వరుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. కనుక శని పరిహారమై నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని కూడాను ప్రతినిత్యం కూడాను మీరు దర్శనం చేసుకోండి. ఆఫీసుకు వెళ్ళే సమయం లోపల కానివ్వండి, మీరు వ్యవహారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు అయితే వ్యాపార నిమిత్తమై షాపుకు వెళ్ళే సమయం లోపల ఆ భగవంతుణ్ణి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యము ఇబ్బంది లేకుండా ఉండడానికి, మనస్సు స్థిరంగా ఉండడానికై మీరు సూర్యనారాయణుడిని కొలవండి. సూర్యనారాయణుడికి ద్వాదశ వారం నమస్కారం చేసుకున్న తర్వాత ఒక మూడు సార్లు అర్ఘ్యప్రదానం చేయండి. అంటే నీళ్లు తీసుకొని మూడు సార్లు సూర్య భగవానుడికి సూర్యాయ నమః అని మీరు మూడు సార్లు నీళ్లు వదిలిపెట్టినట్టయితే సూర్యుడు సంతృప్తి చెంది మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అనారోగ్య సమస్యలు, భయము, ఆందోళన, మానసికమైనటువంటి వికలత్వం లేకుండా ఉండడానికై మీకు ఆ సూర్య భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక ఇవి మీరు చేయండి. రాహుకేతువులకై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారిని కొలవండి. ఈ విధంగా చేసినట్టయితే మీకు పరిహారము లభిస్తుంది, భగవంతుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి పాటించండి. శుభం.